Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Healthy గా రాజ్మాతో ఒక చాట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా రాజ్మా గింజలు ఇట్లా ఉంటాయి కదండి, సీడ్స్, ఇవి వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే ఇవి బాగా నానిన తర్వాత వీటిని నీట్గా కడిగేసి తర్వాత ఇంకొక బౌల్లో వేసుకొని వీటిని మనం స్టీమ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో స్టీమ్ చేస్తున్నాను. మీరు మామూలుగా ఎలా అయినా సరే, వేరే నార్మల్ కుక్కర్లో అయినా సరే స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ వేసి స్టీమ్ చేస్తున్నాను. ఇవి స్టీమ్ అయిన తర్వాత వీటిని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఈ చాట్ కోసం ఆనియన్స్ ఇట్లా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. కీరా కూడా కట్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. ఈ స్టీమ్ చేసిన రాజ్మాని మనం డైరెక్ట్గా ఇట్లా అన్నా సరే కలిపేసుకోవచ్చు చాట్ చేసినప్పుడు. లేదు అంటే కనుక కొద్దిగా ఫ్రై చేసుకొని అందులోనే ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత మనం దాంట్లో మనం కట్ చేసిన వెజిటబుల్ పీసెస్ అన్నీ కలుపుకోవచ్చు. ఎలా అన్నా సరే బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లో ఇట్లా ఆనియన్ పీసెస్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, తగినంత వేసుకోవాలి. అట్లాగే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కీరా సన్నగా కట్ చేసి పీల్ చేసి కట్ చేసిన కీరా పీసెస్, అలాగే టొమాటో పీసెస్ కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది చాలా. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో మనం రాజ్మా, ఉడకబెట్టిన రాజ్మా ఉంది కదండి, అందులో సాల్ట్ వేసి డైరెక్ట్గా మనం కలిపి వేసేసుకోవచ్చు ఇందులో. లేదంటే ఇప్పుడు ఇట్లాగా ఇది కొంచెం నేను ఫ్రై చేసి ఆయిల్ కొద్దిగా వేసి అందులో సాల్ట్, కరివేపాకు వేసి అట్లా అన్నా సరే ఇట్లా మిక్స్ చేసుకోవచ్చు. జస్ట్ అనమాట స్టవ్ మీద పెట్టి ఒకసారి ఒక టూ మినిట్స్ సాల్ట్ అండ్ కరివేపాకు వేసి వేసింది ఈ రాజ్మా. లేదంటే మీరు డైరెక్ట్గా రాజ్మాలో కొద్దిగా సాల్ట్ వేసి ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చు వెజిటబుల్ పీసెస్లో. ఎట్లా అన్నా సరే Healthy బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి బాగా మిక్స్ చేయాలి. చేసిన తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ కలుపుకోవాలి. ఫైనల్గా ఇట్లా లెమన్ జ్యూస్ మనం ఒక హాఫ్ చెక్క వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది ఒకసారి బాగా లెమన్ జ్యూస్ అంతా కలిసేలాగా కలపండి. ఈ Rajma Chat చాలా Healthy, అలాగే చాలా ఫాస్ట్గా కూడా మనం చేసుకోవచ్చు. జస్ట్ ఉడకబెట్టిన తర్వాత ఇవన్నీ కలుపుకోవడమే. ఫైనల్గా కొంచెం ఇట్లా వేపిన పల్లీలు ఇట్లా వేసుకుంటే ఇంకొంచెం Tasty గా ఉంటుంది. కావాలంటే మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా పైన యాడ్ చేసుకోండి. Very tasty and healthy rajma chaat ready అయిపోయింది. అందరికీ ఇష్టపడేది. ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు, లేదంటే మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినచ్చు. ఇది అంత బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.